దళిత సంఘాల ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గుంటూరులోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దళిత నేతలు నల్లపు నీలాంబరం, బండ్లమూడి స్టాలిన్, హానక్ బెంజమిన్, సముద్రాల చిన్నకోటేశ్వరరావు, డేవిడ్ విలియమ్స్ తదితరులు పాల్గొన్నారు. భారతదేశంలో స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం అందరికీ దక్కుతుందంటేనే అది అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే కారణమని చెప్పారు. గతంలో రాజ్యాంగాన్ని పూజించిన చరిత్ర ఉండగా ప్రస్తుతం రాజకీయ పార్టీలు ఒక బుక్కు మాదిరిగానే చూస్తున్నారని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల పట్ల రాజకీయ పార్టీల్లో మార్పులు రాకపోతే పోరాటాలు తప్పవని హెచ్చరించారు.
జై భీమ్ అండి. నా పేరు నల్లపు నీలాంబరం, భీమసేన్ సేవాదళ అధ్యక్షుడిని. ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవం జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగం నేటికి 75 సంవత్సరాలైంది. భారతదేశంలో ఎంతో సంపూర్ణంగా భారతదేశం, భారత రాజ్య క్రైస్తవులు, ముస్లిమ్సు, హిందూసు అందరూ మీ యొక్క బైబిలు, పురాణు, భగవద్గీత ఎట్ట పాటిస్తున్నారు, అదేవిధంగా భారత రాజ్యాంగం కూడా పాటిస్తే ఇంకా స్వేచ్ఛ స్వతంత్రంగా ముందుకెళ్తారని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మరి భారత రాజ్యాంగం అందించేటప్పుడు అప్పుడు ఎంతో తక్కువైన
భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా గతంలో 10 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు మేము గుంటూరు జిల్లాలోని గుంటూరులో ఉన్న డిగ్రీ కాలేజీలు అన్నీ కూడా విజ్ఞాన చైతన్య, శ్రీమేధ, సెంటెన్స్ అన్ని కాలేజీల్లో కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మేము రాజ్యాంగం గురించి పరీక్షలు పెట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇచ్చాం. దీనికి ఉన్నత అధికారులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొని మరి ప్రైజులు.
బ్రిటిష్ వలస పాలన గాయాల తర్వాత స్వతంత్ర అనంతరం భారతదేశ పునర్నిర్మాణంలో భాగంగా ఈ దేశానికి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి ఒక నూతన రాజ్యాంగాన్ని 7 కమిటీ సభ్యులతో కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లిఖిత రాజ్యాంగాన్ని పూర్తి చేసి ఈ దినాన భారతదేశ పార్లమెంట్లో భారతదేశానికి ఆ రాజ్యాంగాన్ని అంకితం చేసిన దినం. ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ రాజ్యాంగ దినోత్సవ రాజ్యాంగ
శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగమే లేకపోయి ఉంటే మన బ్రతుకులు ఎట్లా ఉండేటువంటిది ఒక చిన్న పాట రూపంలో. అరే దొరచేలో నీ బిడ్డ చదువు సంధ్యలేమి లేని సౌటలైపోయినప్పుడు, అరే ఆలి నువ్వు కూలికెళితే ఆకలన్నది దగా నీకు జరిగిందని, అరే దండోరా వేయరో దగా నీకు జరిగిందని, అరే ఆలి నువ్వు కూలికెళితే ఆకలన్నది రదని, అరే తోలు గప్పుకోటానికి నూలు పోగులేదా అని, అరే దండోరా వేయరో దగా నీకు జరిగిందని. కాబట్టి భారత రాజ్యాంగం కానీ లేకపోయి ఉంటే ఈ దేశంలో అట్టడుగు ప్రజానీకం ఇప్పటికీ మంట కలిసిపోయేవారిని తెలియజేస్తూ, కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ, మరొకసారి ఈ మనుధర్మ శాస్త్రాన్ని మంట కలిపి భారత రాజ్యాంగమే ఈ దేశ విముక్తి శరణ్యమని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా. జై భీమ్.